అలాగే ఈ సంవత్సరంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి తెలియజేయండి అమ్మా.
మీనరాశి మీనరాశి వాళ్ళకి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి.
ఓకే అమ్మా.
ఈ మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కనుక ప్రధానంగా తీసుకున్నట్లయితే ముఖ్యంగా వ్యక్తుల యొక్క సహకారం ఆశించిన స్థాయిలో లేదని, కొంత మనశ్శాంతి లోపం, సజ్జన సహకారం ఆశించిన స్థాయిలో తగ్గడం, వీటి వల్ల సాంఘిక సంబంధాలు, అలాగే దాంతోపాటుగా మీకు వ్యక్తిగతంగా రావాల్సిన లాభాలు, వీటితో కొంత ఘర్షణ అనేది రాగల సమయంలో కొంతకాలం మీరు కొంత మేదాకా ఆ ఇబ్బంది అనేది పడతారు. మే దాటి నుంచి మీకు వస్తున్న సమయం ప్రకారం ఏమవుతుంది అంటే గృహంలో వాతావరణం, అంటే గృహంలో సభ్యులు కానీ మనశ్శాంతి విషయంలో కానీ ఎక్కువ ఫోకస్ అనేది ఏర్పరచుకుంటారు. అంటే మిమ్మల్ని మీరు ఆలోచనలు చేసుకుంటారు. అంటే ఇంట్రోస్కోపిక్ అనాలిసిస్ టైపులో మిమ్మల్ని మీరు విశ్లేషించుకుంటూ ఏంటి నేను ఏంటి ఇల్లు వాతావరణం, అలాగే గృహ వాతావరణం, లేకపోతే వాహనాలు, ఇప్పుడు ఎలా ఉన్నాను, ఇంతకుముందు ఏంటి వాత అని వీటి గురించి కొంత ఆలోచనలు అధికంగా చేయడం, దానికి సంబంధించి గృహానికి సంబంధించిన విషయాల్లో ఏదన్నా ఎక్కువ ఫోకస్ వీళ్ళకి ఈ మీన రాశి వాళ్ళకి గృహానికి సంబంధించిన విషయాలు, వాహనానికి సంబంధించిన విషయాలు, స్థిరాస్తుల మీద ఆలోచనలు అనేవి చాలా అధికంగా ఉండడం అనేది, దానికి సంబంధించిన విషయాల్లో కొంత ఆకస్మికమైన ఖర్చులకి, అంటే వీళ్ళు కొనడం విషయంలో కానీ వాటిని ఏదైనా రిపేర్ల విషయంలో కానీ ఉండడం లాంటిది, అలాగే వీళ్ళకి వృత్తికి సంబంధించిన విషయంలో ఆశించిన స్థాయిలో గౌరవం అనేది కొంతవరకు తగ్గడం వల్ల కొంత ప్రశాంతత అనేది తగ్గుతూ ముందుకు పెడుతుంది. అంటే ఆశించిన స్థాయిలో డెవలప్మెంట్ అనేది కొంత లేకుండా ఉండడం అనేది ప్రధానంగా చూసే పని వీళ్ళది. ఇక రెండోది ఏంటంటే ఒకటి వీళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని కూడా నడుస్తుంది. ప్లస్ ఇప్పుడు జన్మంలో కూడా రావడం బట్టి ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ఎక్కువ ఫోకస్ చేయాలి.
ఓకే అమ్మ.
తర్వాత ఖర్చుల విషయం, పనులలో ఆలస్యాలు, ఆటంకాలు, దానివల్ల మనశ్శాంతి లేకుండా చికాకులు అయిపోవడం, ఇలాంటి వాటికి ఆస్కారం ఉంది. అయినప్పటికీ వీళ్ళకి ముఖ్యంగా వ్యక్తుల సహకారం బాగుంటుంది.
ఓకే అమ్మ.
ఖచ్చితంగా సహకారం బాగుంటుంది. దగ్గర ప్రయాణాలు చేస్తూ ఉంటారు, కమ్యూనికేషన్ బాగుంటుంది ఈ సంవత్సరం. అలాగే తోబుట్టువులతో కూడా అన్నీ అనుకూలంగా ఉంటాయి. అంటే వాళ్ళు వీళ్ళ మాట విన్నాం, లేకపోతే మొత్తానికి ఏదైనా అపార్థాలు ఉంటే ఆ విషయంలో ఏదైనా కొంతవరకు వినడానికి ఆస్కారము మొదలైన వాటికి సాంఘిక సంబంధాలు, మైత్రి సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో ఏదైనా అననుకూల పరిస్థితులు ఉన్నా, లేకపోతే వ్యాపార భాగస్వాములతో అపార్థాలు లాంటివి ఏదైనా ఉన్నా అవి చాలా వరకు సెటరేట్ అవ్వడానికి అవకాశాలు లాంటివి ఉన్నాయని అనుకోవచ్చు.
ఓకే.
కానీ ప్రధానంగా ఎలా చూసినా కూడా వృత్తికి సంబంధించిన విషయంలో కొంత గౌరవ లోపం కానీ, శ్రమ అధికంగా ఉండడం కానీ, బాధ్యతలు పెరగడం కానీ, వృత్తిపరమైన విషయాల్లో మీకు కొంత అసంతృప్తికి లోనవ్వడం కానీ మొదలైన వాటికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ విషయంలో మీరు వీలైనంత వరకు శ్రీ రాజమాతంగి అనేది చేసుకోవాల్సిన అవసరం కనబడుతుంది. శనికి సంబంధించిన పరిహారాలు కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఈ రాహుకేతువుల విషయం కూడా తీసుకున్నట్లయితే వీళ్ళకి ఈ సంవత్సరం కొంత మీ మాటలు బట్టి మిమ్మల్ని ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి కొంత మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సాంఘిక సంబంధం ముఖ్యంగా భాగస్వామి మీ విషయాలతో పాటుగా సంఘంలో ఉండే వ్యక్తుల విషయంలో, అంటే ఎవరు మీ సాంఘిక సంబంధాలు ఉండే వ్యక్తులు, జీవిత భాగస్వామి లేకపోతే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో వారి గురించి కూడా ఆలోచించడం ఒకటి. ముఖ్యంగా మీ మీదే మీరు ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ కొంత అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఈ ఈ రాశి వాళ్ళు పాటించవలసిన నియమాల్లో కూడా మనం ఈ యొక్క శనికి సంబంధించిన దోష పరిహారాలు పాటించుకుంటూ శనికి సంబంధించిన తైలాభిషేకాలు లాంటివి, అలాగే ఆవుకి నువ్వులతో ఈ యొక్క శివుడికి పూజ చేసి అది ఆవుకి బెల్లంతో కలిపి ఇలా గర్భంతో లేని ఆవుకి నువ్వులు బెల్లం కలిపి శివుడికి పూజ చేసిన పెట్టడం ఒకటి. అలాగే దాంతోపాటుగా ముఖ్యంగా ఇక తర్వాత మే నుంచి కూడా వస్తున్న రాహుకేతువుల యొక్క స్థానాలు బట్టి కూడా ఆకస్మిక అనవసరమైన ఖర్చులు, అనవసరమైన వ్యక్తులతో మోసాలకు గురయ్యే అవకాశాలు ఉన్న రీత్యా వీళ్ళంతవరకు అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ శ్రీ దుర్గా నమః అనే శ్లోకాన్ని పఠించుకుంటూ దాంతోపాటు శ్రీ గంగనాధిపతి నమః అనేది కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంది.
ఓకే అమ్మ, మీనరాశి వారి ఫలితాలు, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు చాలా చక్కగా వివరించారు.